నమస్తే అండి, ఇది రాజారాంపల్లి అంగడి. ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఇది ఎడ్లు, గొడ్లు, బర్రెలకు సంబంధించినటువంటి అంగడి. ఈ రోజు అయితే 14వ తారీఖు, 10వ నెల, 2025. మరి ఈ రోజు అయితే రేట్లు ఎట్లా ఉన్నాయనేది ఒకసారి ఈ అంగడి అంతా తిరిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే బాబు, బారోలే. అంత మంచిదేనా? మీ బావంది అన్న, మీ బావ ఏ ఊరు ఉండే మనది? ఎల్లారం. ఏం పేరు? సత్యగౌడు, ఎల్లారం. ప్రతి అంగడి అయితే మంచి మంచి అయితే తీసుకొస్తాడు. లాగెలు కానీ ఎడ్లు కానీ మంచి సవార్ ఎడ్లను కూడా తీసుకొస్తాడు. ఎట్లా చెప్తున్నావు బాబు వీటికి రేటు? 95,000 చెప్తాడు. ఇక మరి అడగచ్చు, అడిగితే తక్కువ కూడా ఇవ్వచ్చు. మంచిగా చూసుకున్న తర్వాతనే డబ్బులు ఇవ్వచ్చు. మాల్ గ్యారంటీ అని చెప్తున్నాడు. ఎల్లారమడ సత్యగౌడు ప్రతి మంగళవారం అయితే వస్తాడు. ఇదే అంగడి కాకుండా ఇక అటు మంచిర్యాల సైడ్ అటు కూడా వెళ్తాడు. ఎడ్లు, గొడ్లు, బర్రెలకు ఈ అంగడి అనేది చాలా పేరుగాంచింది. చూడండి, ఎన్ని బర్రెలు, ఎన్ని గొడ్లు, ఎన్ని ఎడ్లు వచ్చినాయో చూడండి. ఎక్కడ బిజినెస్ అక్కడనే జరుగుతుంది, ఎక్కడ వ్యాపారస్తులు అక్కడనే రేట్లు మాట్లాడుకుంటున్నారు. ఎంత అన్న దీనికి రేటు? రేటు ఎంత?
37.
37 అట దీనికి. ఏ ఊరు మీది?
పైడిపల్లి.
పైడిపల్లినా? ఒకటి పట్టుకొచ్చినావా? ఇంకోటి ఏది మరి దీని జత?
లేదు, ఒకటే.
ఒకటే ఉందా? 37,000 చెప్తాడు దీనికి, పైడిపల్లి అట. ఈ అంగడిలోని ఈ మర్రి చెట్టు చాలా పురాతనమైనది. ఫస్ట్ ఈ మర్రి చెట్టు కిందనే అంగడి స్టార్ట్ అయింది. అది ఇక్కడ చిన్నగా స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఇంత పెద్దగా అయిపోయింది. అటు దిక్కేమో గొర్రెలు మేకలు కూడా అయింది. ఎట్లా రేటు? 60,000? వీటికి 60,000 అట లాగేలకు. మీ నాన్న ఇవి ఎట్లా రేట్ ఎట్లా చెప్తాను అన్న? 70 చెప్తాను. ఏ ఊరన్న? గుడిసెరాళ్ళ. ఆహా, వీటికైతే లాగేలు మంచిగా ఉన్నాయి. 70 అయితే చెప్తుండు. గ్యారంటీ అట మొత్తం. నాగలు కట్టుకొని అన్ని కట్టుకొని చూసినాకనే. ఓకే. ఎంత రేట్ ఎట్లా చెప్తాను? 1,65,000 అట. వీడికి 1,60,000 అట.
ఎట్లా చెప్తున్నా అన్న దీనికి రేటు? దీనికి ఎట్లా రేట్ ఎట్లా? 50,000. మంచిగా ఎత్తుకెత్తు మంచిగా ఉంది. ఏం జాతి ఇది? ఒంగోలు జాత. 50,000 అట దీనికి. అన్న, వీటి కొలేలకు రేటు? ఆ? 60యా? లాగేలకు 60,000 అట. ఏ ఊరు అన్న మనది? ఎండపల్లినా? ఎండపల్లి బాబు అయితే పట్టుకొచ్చిండు. మంచిగా గట్టిగా ఉన్నాయి, బలంగా. లాగేలు 60,000 చెప్తాండు. లాస్ట్ ఎంత వరకు ఇస్తావు? 58కి అయితే ఇస్తా అంటుండు. ఓకే, ఇది రాజారాంపల్లి అంగడి. చూస్తూనే ఉండండి మా యూట్యూబ్ ఛానల్. మొదటిసారిగా మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నట్టయితే jcboy atoz vlogs subscribe చేసుకోండి ఫ్రెండ్స్. నమస్తే బాబు, ఏం తీసుకొచ్చినావు ఈ వారం? కోడెలు అయితే మంచిగా తీసుకొస్తాయి వీటిలో, మంచిగా మంచిగా నీట్గా మంచిగా ఉంటాయి ఇక బందోబస్తు. ఏ ఊరన్నా మనది? గూడెం. గూడెం. మీ బాపు అయితే ప్రతి వారం అయితే వస్తాడు. ఈ అంగడేనా ఇంకేమైనా పోతావా? ఇదే అంగడి అయితే వస్తావు. ఎంత చెప్తున్నావు రేట్లు వీటికి? 48 చెప్తాను. అన్నిటికీ సేమా? ఒక్కొక్క దానికి 48,000 చెప్తుండు. గూడెమట. మంచి లాగలు మంచిగా ఉన్నాయి. ఇవైతే 70,000 అయితే చెప్తుండు. ఎవలే మీ డాడీయా? మీయా? మీయేగా మొత్తానికైతే. ఇలా మరి కాలేజ్ లేదా?
కాలేజ్ అయిపోయింది నాది.
కాలేజ్ ఎప్పుడో బంద్ చేసినావు మొత్తానికైతే. ఇక ఈ రంగంలో చేరినావు, ఆ? బిజినెస్ రంగంలో చేరినావు. ఎట్లా రేట్ ఎట్లా చెప్తావు?
ఇది 72.
70, 72 అయితే చెప్తాను. ఓకే, ఏ ఊరు మీది?
వెంకట్రాపేట.
వెంకట్రావుపేట. ఎట్లా వ్యాన్లో తీసుకొచ్చినావా రాంగా? అన్నీ మంచిగా పోతాయా మరి?
పోతాయి.
ఒక వారం రోజులు దున్నుకున్నాక చేసినాకనే ఇక పైసలు ఇచ్చుడు.
దున్నుకొని.
అదే. ఓకే, వెంకట్రావుపేటనట. నీ పేరు ఏం పేరు?
సుధీర్.
సుధీర్. అయితే ఒకసారి నీ ఫోన్ నెంబర్ కూడా చెప్పు.
7670 975 645.
ఓకే, నా నెంబర్ 9949819497. దీనికి ఒకసారి మిస్ కాల్ ఇయ్యి, నేను గ్రూప్లో యాడ్ చేస్తా. గొర్రెలకు, బర్రెలకు సంబంధించి, ఎడ్లకు సంబంధించినటువంటి గ్రూప్ ఉన్నది మన దగ్గర, అందులో యాడ్ చేస్తా. నమస్తే బాబు. మనయేనా ఇవి? ఎట్లా చెప్తున్నావు రేటు? 85 చెప్తుండు.
లాస్ట్ ఎంత వరకు ఇస్తావు?
లాస్ట్ 70 పైన.
70 పైనే. ఏ ఊరు అన్న మనది?
కుక్కలగుట్ట దగ్గర.
కుక్కలగూడూరు దగ్గర నుంచి అయితే తీసుకొచ్చిండు. ప్రతి వారం వస్తావా?
ప్రతి వారం.
ప్రతి వారం ఇవి అమ్ముడు పోయినాక మళ్ళా?
మళ్ళీ ఇప్పుడే మళ్ళా.
మళ్ళా ఎక్కడి నుంచి తీసుకొస్తావు?
ఊళ్ళో పట్టే.
ఊళ్ళో పండి తీసుకొస్తావు అన్నట్టు. ఇంకా ఎప్పుడు ఇదే బిజినెస్. ఎట్లుంది మరి బిజినెస్, ఎట్లా అనిపిస్తుంది?
బిజినెస్ ఇప్పుడు కొంచెం.
మనం కష్టపడ్డట్టు ఉంటుంది అన్నట్టు ఫలితం ఏదున్నా. ఓకే, కష్టపడు, ఫలితం ఉంటుంది తప్పకుండా. ఎన్ని సంవత్సరాలు ఇట్లా చేయబట్టి? 20 ఏళ్ళ నుంచి ఇదే బిజినెస్. పల్లెల పొంటి తిరిగి ఇట్లా తీసుకొస్తావు అన్నట్టు.
సిద్దిపేట సుతం పోతాం.
అక్కడ కూడా పోతారా? అంటే అంగడి పోతారా? మీ తీసుకురాని పోతారా?
అంగడే. తీసుకురాని పోతాం.
ఆహా, సిద్దిపేట ఎక్కువ. ఇక్కడ పెద్దగా నీకు ఏమనిపిస్తుంది? ఇన్ని 20 సంవత్సరాలు చేస్తున్నావు కదా, ఎన్ని అంగాలు తిరుగుతావు?
గంగాధరకు దీనికి పోతాం.
గంగాధరంను ఇదైతే ఎక్కువ పోతావు. ఇంకా నువ్వేనా అనుకోకుండా చూడడానికి ఏంటి ఏంటి?
చెన్నూరు.
చెన్నూరు, సిద్దిపేట. ఓకే, ఇది కొంచెం భయపడుతుంది కదా మరి?
భయపడుడు అంటే ఇది ఇదివరకు రాలేదు. పనికి ఆరుపారు. పక్కా గ్యారంటీ. బయట వస్తుంది అంటే బయట వస్తుంది ఇది. ఇది నా ఇంట్లోదే సొంతంగా.
ఇంట్లోది.
ఇది దీంతో 3 సంవత్సరాలు అయ్యింది చేయబట్టి. ఈ సంవత్సరం తోటి.
దీంతోటి.
నేను దీన్ని అమ్ముదామని ఫిక్స్ అయిపోయినా. అమ్ముతాను.
ఇదివరకు ఒకటి
అయితే 20, 36, 37 లోపున్న రేటు.
ఓకే.
నచ్చితేనేమో ఓకే. పోతే పోని, లేకుంటే నాది నాకు నా ఇంట్లోదే కదా.
ఇంట్లోది.
బరువు ఏం కాదు నాకు.
వ్యవసాయం కూడా ఉందా ఏమన్నా? వ్యవసాయం ఇంట్లో ఉందా?
వ్యవసాయం ఉంది, నేను బయట చూస్తా అంటే నాకు ఎక్కువ లేదు. బయట పోతాను ఎక్కువ అజ్జలు.
ఇప్పుడు పొద్దున ఇది పనికి పోతుందా మంచిగా?
నెంబర్ 1 పనికి.
పనికి పోతుంది అంటావు.
పనికి నెంబర్ 1.
36, 37 వేలు అట చెప్తాడు. పైడిపల్లి. నీ పేరు ఏం పేరు అన్న?
విక్రమ్. ఏం లేదు, వచ్చి అడగచ్చు.
పని మాత్రం నెంబర్ ఏకట, గ్యారంటీ అట. పని పొద్దున కట్టినా
8 గంటలకు కడతా, 2 గంటలకు, 1 గంటలకు ఇడిసా కానీ తప్పుడక పోతా. తన్నది పొడవది ఏది లేదు. అంగట్లకు వచ్చేట్లా కొంత అది చెప్తుంది కానీ బయట బరాబర్.
ఓకే, కావాలంటే సంప్రదించండి, వెళ్ళొచ్చు పైడిపల్లి. రేటు కూడా చెప్పిన రేట్ అయితే అది, మాట్లాడుకుంటే తక్కువ కూడా ఇస్తారట. నమస్తే బాపు. మనేనా ఈ కోళ్ళన్నీ? నాలుగు పట్టుకొచ్చినావుగా, మంచిగా ఉన్నాయి. ఎట్లా మరి, ఏ ఊరు? గంగావల్ నుంచి అయితే తీసుకొచ్చినావు. అక్కడ గంగావల ఒక అంగడి ఏర్పాటు చేస్తున్నారట, నిజమేనా? గూడెం దగ్గర అన్నారు, గూడెం దగ్గర. ఓకే, మరి ఇవి ఎట్లా చెప్తున్నావు రేట్లు?
60,000 జత, 60,000. 60,000 అయితే.
పాల పాల లాగలు. 60,000 చెప్తాను.
ఓకే, కావాలంటే ఇది రాజారాంపల్లి అంగడి. ఇక్కడ మర్రి చెట్టు దగ్గరనైతే ఉన్నాయి. 60,000 చెప్తాడు, అడిగితే తక్కువ కూడా ఇస్తారట. గంగావల్ నుంచి అయితే తీసుకొచ్చిర్రు.
రాజంపేట నుండి.
రాజంపేట. ఏం పేరు బాబు నీ పేరు?
చిన్న.
చిన్నయ్యనట. ఓకే. మనేనా బాబు ఇవన్నీ మీయేనా? ఎట్లా చెప్తానా మరి రేటు? రేటు ఏ చెప్పనా? ఇవి రెండింటికి 52 చెప్తావా? అడిగితే తక్కువ కూడా ఇస్తాడట. 52 చెప్తాడు. మరి అవతలి పక్క 48 అవి. ఓకే, 48, 52. ఇక్కడ మర్రి చెట్టు కింద కూర్చున్నాడు బాబు. మరి ఏ ఊరు బాబు మనది? పాతగూడూరు. మంచిగా కచ్చరం కట్టుకొచ్చిండు, చిన్న కచ్చరం. మరి నీళ్ళు తెచ్చుకున్నావా లేదా? వైన్స్ కూడా అయిపోయినాక మంచిది. చేలో అది అమ్ముడు పోకపోతే ఎట్లా పోతావు? ఇదే బండి అటు కొట్టుడే. చేలో గట్నే ఉండాలి. 52 లాగేలా మరి ఇవి గొడ్ల లెక్కున్నాయి. ఎడ్లేనా? 52? ఓకే, ఏ ఊరు మీది? మరి గట్టు ఎక్కినావు ఎందుకు? గడ్డ ఎక్కితే బాగా మంచిగా కనబడతాయి ఇక. అందరికి కనబడితే అటు పెట్టినావు. ఓకే, ఏం పేరు? లచ్చన్న. మరి తక్కువకి ఇయ్యవా ఏమన్నా? తక్కువకి ఇస్తావా? ఇయ్యవా? అదే రేటా? ఫిక్స్. ఓకే, మంచిగా పోతాయా మరి? మెతిపినావా? మెతిపినావా? పని నేర్పినావా? ఇంకా నేర్పలేదా? అయ్యో, నేర్పాలే కదా. మీయేనా లోకల్యా? ఓకే, ఓకే. పందెం కోడా? ఎట్లా? కోసేదేనా? 2500. 2500 అట. పుంజు నాటుకోడి చెప్తుండు. లాగలు మంచిగా ఉన్నాయి. ఇది రాజారాంపల్లి అంగడి. ఇంకా మూడు జతలు అయితే పట్టుకొచ్చిండు. అవి కూడా మీయేనా లాస్ట్? అవిటికి ఎట్లా రేటు? 75. ఇవి 65. ఓకే, ఏ ఊరన్నా మనది?
చెంజర్ల, మానకొండ మండలం.
మానకొండూరు మండలం చెంజర్ల నుంచి అయితే తీసుకొచ్చిండు. ప్రతి అంగడి వస్తావా ఇక్కడికి?
గంగాధర, సిద్దిపేట.
సిద్దిపేట, గంగాధర కూడా వెళ్తాడట. హుస్నాబాద్, హుస్నాబాద్ కూడా జరుగుతుందిగా, ఆడ కూడా పెద్దగానే ఉంటుంది అంగడి. ఇవి మీయేనా? మంచిగా మోస్తారు సైజు అయితే మంచిగా పట్టుకొచ్చినావు. జత కలిస్తట్టు. నాలుగు జతలు తెచ్చినావా?
ఐదు జతలు తెచ్చినా, ఒక జత పోయింది.
ఒక జత అమ్ముడు పోయింది. ఆరు జతలు చేస్తే ఒక జత అమ్ముడు పోయింది. ఇంకా ఐదు జతలు అయితే ఉన్నాయి. ఎంతకైంది?
60,000.
60,000కైందా? ఓకే. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇది రాజారాంపల్లి అంగడి. ఎడ్లు, గొడ్లు, బర్రెలకు సంబంధించినటువంటి అంగడి. రేటు ఎట్లా ఉన్నాయనేది మనం అంగడంతా తిరిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేసినాం. ఓకే ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. JCboy atoz vlogs subscribe చేసుకోండి ఫ్రెండ్స్.